ఇంకొకటి, ఇది ఎక్కువగా కూడా చాలామంది కారాగృహంలో ఉంటారు, అంటే జైళ్ళల్లో ఉంటారు. వాళ్ళు నిజంగా తప్పులు చేస్తున్నారా చేయట్లేదా అనేది మనం ఆ అంశం గురించి మాట్లాడకూడదు. అలా ఎక్కువ కాలంలో ఉన్నవాళ్ళు నివృత్తి కోసం, అంటే పూర్వకాలంలో రాజుల యొక్క కోపాల వల్ల అనేక మంది కారాగృహాల్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు కాలమాన స్థితిలో అనేక రకమైన విధాలుగా జైళ్ళల్లో ఉంటున్నారు. ఒక్క జైల్లోనే కాదు, ఇంట్లో కూడా బంధించబడిన ఉన్న వాళ్ళు ఉంటారు, బయటికి రాలేరు. బయటకు వస్తే ఆమె ఏం చెబుతుందో అని భయపడే వాళ్ళు కొంతమంది. ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనుక ఉన్నట్టయితే, అలాంటి బాధలు కనుక ఉన్నట్టయితే, అంటే కారాగృహ భయ విముక్తి కోసం యుద్ధకాండలో 117వ అధ్యాయం ఉంటుంది, అంటే సీతానయనం అని ఉంటుంది. ఇది కనుక పారాయణ కనుక ఉదయం పూట కనుక మనం పారాయణ చేస్తే, అంటే ఏదైనా ఒక మధురమైన వస్తువు, తీపిగా ఉండే వస్తువు, ఒక స్వీట్ పెట్టచ్చు, ఓ బెల్లం ముక్క పెట్టచ్చు, అలా మీ ఓపిక అనుసారం ఒక మంచి ఐటమ్స్ కనుక నివేదన పెట్టి ఆ నివేదన కనుక తీసుకున్నట్టయితే ఈ కారాగృహమైన భయం, అంటే జైలుకి వెళ్తారో ఏదైనా కేసు వస్తే, అంటే వెళ్ళకపోయినా అలాంటి ఇబ్బందులు వస్తాయనుకున్నప్పుడు తప్పనిసరిగా కూడా ఈ పారాయణ చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇక తర్వాత మన సంతానం అభివృద్ధి చెందాలి. చాలామంది ఉంటారు, మా అబ్బాయి సరిగ్గా చదవట్లేదు, మా అబ్బాయికి ఉద్యోగం రావట్లేదు, మా అబ్బాయి సరిగ్గా అవ్వట్లేదు, మా అబ్బాయికి చెడు అలవాట్లు వస్తాయి, ఇట్లా రకరకాల ఇబ్బందులు సంతానంతో అనుభవించే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కనుక అయోధ్యకాండలో 1, 2 అంటే శ్రీరామ గుణవర్ణము అని ఉంటుంది. అంటే రాముల వారి యొక్క గుణగణాలు వర్ణించే అధ్యాయం ఇది. ఆ కాండ కనుక మనం పారాయణ చేసినట్టయితే, ఆ ఘట్టాన్ని కనుక మనం పారాయణ చేస్తే ఉదయం పూట ప్రతిరోజు కూడా చాలా బాగుంటుంది. 5 అరటిపళ్ళు నివేదన పెట్టండి. అట్లాగే ఏ కార్యమైనా సరే మనకి సిద్ధించాలి అంటే మనం బయటికి వెళుతున్నాం, ఇవాళ ఈ పనికి వెళ్తున్నాం, ఈ స్థలం కొంటున్నాం, ఇది కొంటున్నాం, ఏదైనా కానీ దేనికైనా సిద్ధించాలి అంటే ఉద్యోగానికి వెళ్తే ఉద్యోగంలో విజయం రావాలి, లేదా ఓ స్థలం కొంటున్నాం ఆ పని అవ్వాలి, లేదా ఏదైనా ఒక ప్రాపర్టీ కోసం మాట్లాడుతున్నాం అది అవ్వాలి. ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా బాలకాండలో 75, 76 సర్గలు కనుక భార్గవ విజయం అని ఉంటుంది. అది కనుక ఉదయం పూట చక్కగా పారాయణ చేయడం, మీరు ఎన్ని రోజులు పారాయణ చేస్తారో అన్ని రోజులు కూడా పాయసం తప్పనిసరిగా నివేదన పెట్టండి. మీ పారాయణ క్రమంలో మొదటి రోజు, మధ్య రోజు, చివరి రోజు, లేదా మీ ఓపిక ఉంటే ప్రతిరోజు కూడా అప్పాలు చేసి నివేదన పెట్టడం, లేదా అప్పాల దండ వేయడం. 9 కానీ 11 కానీ 21 కానీ 41 కానీ 108 కానీ మీ ఓపిక అనుసారం ఇలా కనుక మనం చేసినట్టయితే చక్కగా కూడా మీకు సకలాభిష్ట కార్యసిద్ధి ఫలిస్తుందని చెప్పి జరుగుతుంది. ఇంకా ఆఖరిగా ఏంటంటే రాజద్వారం అంటే ఏదైనా ఒక ప్రముఖుని కలుసుకునేటప్పుడు మనకి పని అవ్వాలి. ఇప్పుడు కాలాన్ని బట్టి పూర్వకాలంలో అంటే రాజుల దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు కాలంలో ఏంటంటే ఏదో మినిస్టర్ని కలవాలి, లేదా ఒక ఆఫీసర్ని కలవాలి, ఒక కలెక్టర్ని కలవాలి, లేదా మనకు తెలిసిన వ్యక్తి బాగా ప్రముఖులు కలవాలి, లేదా ఒక ఆధ్యాత్మికమైన వ్యక్తిని కలవాలి. ఇలాంటి వాళ్ళని ఎవరైనా కలవాలి అనుకున్నప్పుడు అక్కడ మనకు అనుకూలంగా అవ్వాలి అంటే తప్పనిసరిగా కూడా ఈ అయోధ్యకాండలో 100వ సర్గ అని ఉంటుంది. అది శ్రీరాముని చేత భరతుడికి సంబంధించిన పారాయణ ఘట్టం. ఈ ఘట్టాన్ని కనుక ప్రతిరోజు ఉదయం పూట పారాయణ చేసి 5 అరటిపళ్ళు కనుక నివేదన కనుక పెట్టి ఆ ప్రసాదాన్ని మీరు చక్కగా స్వీకరించినట్టయితే వెళ్ళిన పని చక్కగా ప్రశాంతంగా అవుతుంది. ఇదే విధంగా మీరు ఏదైనా ఒక కార్యక్రమానికి కానీ కార్యానికి కానీ వెళుతున్నప్పుడు మీ దారిలో ఉన్న తప్పనిసరిగా ఏదైనా ఒక దేవాలయంలో దర్శనం చేసుకుని వెళ్ళండి, ఎంత సమయం లేకపోయినా సరే. ఎందుకంటే భగవత్ అనుగ్రహం లేకపోతే ఈ భూమి మీద మనం ఒక్క క్షణం కూడా ఉండము. ఇది నమ్మినా నమ్మపోయినా ఇది అన్ని మతాలకి, అన్ని కులాలకి, అన్ని వాళ్ళకి కూడా సంబంధించి ఏ మతానికి సంబంధించిన దైవం వాళ్ళని కాపాడుతున్నాడు కాబట్టి ఈ ప్రపంచంలో ఇంతమంది జీవులు మనం ఉండగలుగుతున్నాం అనేది ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి నా ఉద్దేశం. అంటే దీనివల్ల ఏంటంటే ఇలాంటి పారాయణలు చేసుకోవడం మూలంగా మీకు అన్ని రకాల ఇబ్బందులు తగ్గుతాయని చెప్పి ఈ వీడియోలో తెలియజేస్తూ ఇంకా మంచి మంచి సన్నివేశాలన్నీ రాబోయే వీడియోలో తెలుసుకుందాం.